రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై నాలుగు మెడికల్ కాలేజెస్లో ఉన్న జూనియర్ డాక్టర్స్ మేము ఒక స్ట్రైక్ అనేది అనౌన్స్ చేశాము. అది థర్టీయత్ ఆఫ్ జూన్ రేపటికి అనౌన్స్ చేశాము. దానికి ఆ, మేము ప్రధానంగా పెట్టిన డిమాండ్స్ ఏంటంటే, మా కాలేజెస్లో, హాస్పిటల్స్లో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే మాకు డెఫిషియన్సీ ఉందో కాలేజెస్లో, హాస్పిటల్స్లో, దాని గురించి ప్రధానంగా ఒక డిమాండ్ పెట్టాము. దాంతోపాటు మాకు కావాల్సిన, మాకు రావాల్సిన స్టైఫెండ్స్ అనేది రెగ్యులర్గా రావాలని, దాంతోపాటు జనవరి నుంచి పెండింగ్గా ఉన్న స్టైఫెండ్ హైక్ అనేది ఏదైతే ఉందో దాని గురించి కూడా మేము ఆ, మా డిమాండ్స్లో పెట్టాము. దాంతోపాటు స్కాలర్షిప్స్ ఏవైతే పెండింగ్గా ఉన్నాయో అవన్నీ క్లియరెన్స్ కోసమని, దాంతోపాటు ప్రైవేట్ మెడికల్ కాలేజెస్లో ఉన్న స్టైఫండ్ ఇష్యూస్ గురించి మాట్లాడడానికి, వాళ్ళకి ప్రైవేట్ మెడికల్ కాలేజెస్లో ఉన్న మేనేజ్మెంట్కి కానీ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ అండ్ వాళ్ళకి వార్నింగ్స్ ఇవ్వాలని, ఆ, అక్కడ చదువుకుంటున్న ఆ, మా తోటి వైద్య ఆ, విద్యార్థులకి వాళ్ళకు కూడా స్టైఫండ్స్ రావాలని మేము ప్రభుత్వాన్ని కోరాము. దానికి ఆ, దానికి స్పందిస్తూ మాకు ఆ, మన హానరబుల్ హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారు ఈరోజు మా మా- మా జూడా జూనియర్ డాక్టర్స్ అసోసియేషన్ టీమ్ని ఇక్కడికి రమ్మని ఆ, పిలిచారు. ఇప్పుడు ఈ ప్రధానంగా ఉన్న డిమాండ్స్ అన్నీ మేము సార్ ముందు ప్రజెంట్ చేశాము. అండ్ దానికంటే ముందే సార్ మాకు అష్యూరెన్స్ ఇచ్చినట్లు మాకు ఏదైతే స్టైఫెండ్స్ అనేది రెగ్యులర్గా రావాలని, దాంతోపాటు స్టైఫండ్ హైక్ ఏదైతే ఉందో పెండింగ్ జనవరి నుంచి, దానికి సంబంధించిన జీవో నంబర్ నైంటీ అది రిలీజ్ చేశారు. దాంతోపాటు కంటిన్యూషన్ జీవో కంటిన్యూషన్ జీవో ఏదైతే ఎస్ఆర్స్కి, సీనియర్ రెసిడెంట్స్, ప్రభుత్వ కళాశాలలో ఆ, పనిచేస్తున్న సీనియర్ రెసిడెంట్స్కి ఏదైతే కంటిన్యూషన్ జీవో పెండింగ్ ఉందో దానికి సంబంధించిన జీవో కూడా రిలీజ్ చేశారు. దాంతోపాటు మా కాలేజీలలో, హాస్పిటళ్ళల్లో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లమ్స్ని అడ్రస్ చేస్తూ GO number two seventy six ద్వారా మాకు ఒక కమిటీని ఆ, ఆ, ఆరోగ్య శాఖ అనేది మాకు ఒక కమిటీ ఏర్పాటు చేసింది. నుంచి టెన్త్ ఫ్లోర్కి వెళ్తా అనేది కాదు, ఒక స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఉండాలి. దానికి దానికి ప్రీవియస్ గవర్నమెంట్ మా మాకు కూడా ఇష్టం లేదు, అది ఫ్రాంక్గా చెప్తాము, అది that is the real fact actually. Infrastructures రాత్రి రాత్రి ప్రొఫెసర్స్ రావాలన్నా కష్టమే, రాత్రి రాత్రి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరగాలన్నా కష్టమే. ఒక ప్రాపర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నప్పుడే ఒక కాలేజ్కి ఎన్ఎంసీ కానీ పర్మిషన్ ఇవ్వాలి, ఒక ఒక కాలేజ్ కూడా తెరవాలి. That is the very important reason.
Why we are in this state now.
For positively addressing the key concerns of junior doctors across the state of Telangana. Uh, the following major issues which have been resolved are, are the related to the stipend hike, the G O has been released, the issuance of the budget rela- uh, release, order for regularization of sti- stipends have been released, extensions of contract for senior residents and uh, G O has been released, and uh, extensions of government contract assistant professors, the G O has been released, assurance for improvement of infrastructure and facilities ac- across all medical colleges in Telangana a- as M C M C com- commit, commit, uh, committee uh, will be taking inputs from the student representatives and im- implementing it. In light of this development and the government responsiveness, we are calling off the proposed strike that was scheduled to be begin on thirtieth June. We look forward to be to continue cooperation with the state of Telangana. We thank the government of Telangana the gov- and the health minister and administrative staff in the health minister.
మీరు ప్రోత్సాహ మీ ప్రోత్సాహంతో మేము ఇక్కడ వరకు వచ్చాము. మేము స్ట్రైక్ నోటీస్ ఇచ్చినప్పుడు ముందుగా మా ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి ఫ్యాకల్టీ గురించి, దాంతోపాటు మాకు మంత్లీ స్టైఫండ్ గురించి మేము స్టైఫండ్ స్ట్రైక్ నోటీస్ ఇచ్చాము. సార్, మన హెల్త్ మినిస్టర్ సార్ సానుకూలంగా ఇచ్చి మాకు ఈరోజు మాకు జీవోలు రిలీజ్ చేసి మా ముందే జీవోలు రిలీజ్ చేశారు. దానికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇది మాకు జూన్ జూలై ఫస్ట్కి మాకు డాక్టర్స్ డే వస్తుంది. ఆ డాక్టర్స్ డే సందర్భంగా మాకు హెల్త్ మినిస్ట్రీ నుంచి ఇది డాక్టర్స్ డే గిఫ్ట్గా భావిస్తూ హెల్త్ మినిస్టర్ సార్కి thanks చెప్తున్నాం. సీనియర్ రెసిడెంట్ డాక్టర్స్ అసోసియేషన్ కూడా మేము కాల్ ఆఫ్ చేస్తున్నాం మా స్ట్రైక్.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి rtv లైవ్ యాప్.